ఎంఆర్ఓ ఎంఆర్ఓ అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలు, ప్రజా సమస్య, ప్రజా సమస్య, ప్రజా సమస్య, నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ డాక్యుమెంట్లు, ప్రజా సమస్య, ప్రజా సమస్య. MRO, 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 నకిలీ పట్టాలు, నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ డాక్యుమెంట్లు, ఎంఆర్ఓ, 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 అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలు, ప్రజా సమస్యలు, ప్రజా సమస్యలు. పల్లావూరు గ్రామం మాకు గత 5 సంవత్సరాల పాటుగా సరైన వాటరు ఫెసిలిటీస్ లేక మా గ్రామం అనేది చాలా ఇబ్బందులు గురవుతుందండి. ఆ న్యాయం కోసం మేము
5 సంవత్సరాలే కాదు సార్, మాకు మొత్తం పల్లా ఊరికే లేదు ఏమీనా. నాగాపురానికి అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మా పల్లా ఊరికి అయితే ఏమీ లేవండి. 5 సంవత్సరాలు అంటే అంతకుముందు ఏం దాకా బతుకాం. ఇంకా అలాగే ఏ బోరు ఉందో బోరు, పల్లా ఊరికి 2 బోర్లు అండి. ఆ బోరు కూడా నాడంగా రాదు. అందుకని మాకు మొత్తానికి మా పల్లా ఊరికి మాకు ప్రతి దానికి కూడా అవకాశం కల్పించాలని మేము ఇక్కడ ధర్నా చేస్తామండి. ఇంకా నాగాపురానికి అయితే అన్ని బాగానే ఉన్నాయి. మా పల్లా ఊరు గ్రామానికి మాత్రం ఏమి కూడా ఏమీ లేదు. నాయకులు కూడా పట్టించుకోలేదు. పిల్లలు చదువుకున్న వాళ్ళు పాతూరు వెళ్ళాలి, లేదా కేడీపేట వెళ్ళాలి. నాగాపురానికి అన్ని బాగానే ఉన్నాయి. మాకు అవసరం కాదు సార్.
కదమ్మా, ఇబ్బంది పడ్డావు కదా, ఈ రోజు ప్రత్యేకంగా వచ్చావు కదా, ఏంటి ఈ రోజు వచ్చింది?
గవర్నమెంట్ మాకు హెల్ప్ చేయకపోతే మాకెవరు చేస్తారు? ఊళ్ళో గ్రామంలో నాయకులు చేస్తారండి. ఆ గ్రామంలో నాయకులు చేస్తారా? ఎంఆర్ఓ గారు గవర్నమెంట్ మనిషి మాకు న్యాయం చేయలేనప్పుడు గ్రామంలో జనాలు ఏం చేస్తారు మాకు?
అడ్డగించారు.
ఇచ్చారు సార్, ఇచ్చారు, మాకు ఇచ్చారు, ట్యాంక్ ఇచ్చారు, ఇచ్చారు.
అడ్డగించినప్పుడు మీకు నీరు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఏ సమస్య వచ్చింది?
అది దానికి
ఆ స్థలాన్ని కబ్జా చేశారు సార్. ఆ స్థలాన్ని ఏం చేశారంటే అండి, డాక్యుమెంట్, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించుకొని.
అలాగా కాదండి, పల్లావూరు గ్రామానికి సంబంధించిన 9 సెంట్ల 40 గజాలు గ్రామ పూర్వీకులు ఏం చేశారంటే గ్రామానికి సంబంధించిన బిల్డింగ్లు కానీ లేదా వసతి సౌకర్యాలు ఏర్పరచుకోవడం కానీ కొంత స్థలాన్ని అనేది గ్రామస్తులు పూర్వీకులు ఇవ్వడం జరిగింది. అందులో ఒక ఆయన పల్లా దేవుడని అనే నకిలీ పట్టాలు చేయించుకొని అది ఆ పట్టాను ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి దాన్ని ఏమైనా సబ్మిట్ చేయడం జరిగింది. దీనిపై ప్రజలు ఏమంటున్నారంటే మాకు సరైన పరిష్కారం కావాలి, అది పూర్వీకులు గ్రామానికి వదిలేశారని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ యొక్క సమస్యలను ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వస్తే ఆయన సమస్యని పరిష్కారం డిలే చేయడం జరుగుతుంది. దయచేసి ఇది మీరు గుర్తించుకొని మాకు వెంటనే సమస్యను పరిష్కరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అక్కడ మా తాతాలు ఉండేవారు, మా నాన్నలు ఉండేవారు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత మళ్ళీ మేము మాకు గవర్నమెంట్ స్థలం ఇస్తే అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే అది వదిలేసి వెళ్ళిపోతే అదేదో బడి గుడి కడతామని అన్నారు. అది అలాగ ఆపరిస్తే మళ్ళీ ఏం చేశారంటే ఒక పాక కట్టుకొని అది ఆపరించి ఎలా అది మాదనని అదంతా పల్లా సన్నగారు పల్లా దేవుడు గారు ఆపరించి ఆయన అక్రమంతో అదంతా ఆపరించి కడుతుండే. అది మాకు ఎవరికి ఇష్టం లేదు. అది బడికి గుడికి అని అందరూ.
ఆయన తెలిసే తలకు వదిలేసాము.
అప్పట్లో ఏమన్నా ఉండేదా?
అంటే ఏదని పొగాకు అది వేసుకుంటారు కదా సార్, ఆ పొగాకు కట్టుకుంటానే గ్రామంలో ప్రజల్ని అడిగి పాక కట్టుకున్నారు. పాక కట్టుకొని అది అప్పటి వరకు చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆయన సొంతంగా రీసర్వేలోని చేపించేసుకొని ఇప్పుడు ఆయన సొంతమని పట్టాలు సృష్టించారు.
వెళ్ళారా? ఎంఆర్ఓ గారు రారా?
సృష్టించారండి అవే. దానికోసం ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి మేము
సెలక్షన్ అయిందని మేము మళ్ళీ వెళ్తే ఇది నాది, నాకు లివర్ అన్న ఎత్తాను కానీ నాకు గుండెకాయ ఇవ్వనిది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. లివర్ ఇస్తాడు, గుండెకాయ ఇవ్వడు. ఆయన మా
ఎక్కడ ఎవరు లేరు కదా మరి సర్వే చేస్తున్నాడు.
అతను లివర్ తీసుకుని
అదే సర్వే జరుగుతుంది, అదే సర్వే చేస్తారు.
సర్వే ఆ పట్టా ఉందని చెప్తున్నాడు. పట్టా మన పెట్టిన అర్జీ ఏంటి? ఆ పట్టా ఎలా వచ్చిందో మరి అర్జీ పెట్టండి. దొంగ పట్టా పట్టుకొని వెళ్ళి ఆ దొంగ పట్టకి సపోర్ట్ చేస్తాడు ఎంఆర్ఓ.
తెలిసి కూడా ఎంఆర్ఓ
ఆయనకే సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు సర్వే దేనికి అది?